అనిల్ అంబానీ క్యాపిటల్ మార్కెట్ నుండి 5 ఏళ్ల పాటు సెబీ నిషేధించింది. కారణం రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ నుండి నిధులను స్వాహా చేసినందుకు మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ అనిల్ ధీరూభాయ్ అంబానీ 5 ఏళ్ల పాటు క్యాపిటల్ మార్కెట్ నుండి నిషేధించింది. మరో 25 కోట్ల జరిమానా విధించింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ మరియు 27 ఇతర సంస్థల కీలక ఎగ్జిక్యూటివ్లను క్యాపిటల్ మార్కెట్ నుండి సెబీ నిషేధించింది. అనిల్ అంబానీ ఏదైనా లిస్టెడ్ కంపెనీ లేదా సెబీలో నమోదైన ఏదైనా మధ్యవర్తిలో 5 ఏళ్ల పాటు డైరెక్టర్ లేదా కీలకమైన మేనేజర్ పాత్ర వంటి ఏ పదవిని నిర్వహించలేరు. Reliance Home Finance market regulatory మొత్తం 6 లక్షల జరిమానా విధించింది మరియు 6 నెలల పాటు సెక్యూరిటీ మార్కెట్ నుండి నిషేధించింది. ఆర్డర్స్ స్వీకరించిన 40 రోజుల్లో జరిమానా చెల్లించాలని సెబీ సంస్థలను కోరింది. నోటీస్: ఆర్హెచ్ఎఫ్ఎల్ సెక్యూరిటీలు మార్కెట్లో ప్రవేశించడం మరియు ఈ ఆర్డర్లు అమల్లోకి వచ్చిన తేదీ నుండి 6 నెలల పాటు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సెక్యూరిటీలను కొనుగోలు చేయడం, విక్రయించడం లేదా లావాదేవీలను చేయడం నిషేధించబడింది. అదనంగా ఈ కాలంలో సెక్యూరిటీ మార్కెట్లో ఏ విధంగా పాల్గొనకుండా ఆర్హెచ్ఎఫ్ఎల్ నిషేధించబడింది. ఆర్హెచ్ఎఫ్ఎల్ తన వ్యాపార భాగంగా గృహ రుణాలు, ఆస్తి రుణాలపై నిర్మాణ ఫైనాన్స్ మొదలైన వాటిని అందిస్తుంది.